కానీ తరువాతి తరంలో ఒక మహాపురుషుడు పుడతాడు. పెద్దలు చేసిన పుణ్యం అండి, ఇవాళ నేను ఈ స్థానాన్ని పొందాను అంటాడు. అది ఎందుకు వస్తుంది అంటే ఎవరో చేశారు ఇంట్లో, ఎవరో మహానుభావుడికి ఎప్పుడో ఏదో పెట్టారు, అది ఉత్తినే పోదు. ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్లకడకు వచ్చుటలెల్లను కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు మహానుభావుడు నందుడు గర్గుడు వస్తే. ఏమో ఎప్పుడు ఎవరికి ఏం పెట్టారో, గత జన్మంబుల నేమినోచితిమో, ఎవరికి ఏమి పెట్టితిమో, ఏ సిద్ధాశ్రమమునం త్రొక్కితిమో, ఎట్లు గడిపితిమో, ఇప్పుడు చూడగంటి మిచటన్ కృష్ణార్భకున్ నిర్భయున్నంటుంది యశోద భాగవతం దశమస్కంధంలో. కాబట్టి మీరు చేసినటువంటి మంచి పనులు ఏ ఉన్నాయో దాని వలన నేను వెడుతూ ఉంటాను ఆ ఇంటికి, అక్కడ అభ్యున్నతిని కల్పిస్తాను. వాడు గర్వించి స్వార్థానికి వాడుకుని సమాజానికి వాడడం.